Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు ఏంటంటే
అన్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అయితే మొట్టమొదటిగా లోడింగ్ జరుగుతుందన్న. ఇగో పక్క ఇగో చూడండి అన్న, అటైతే ఇప్పుడు మట్టి అయితే తో- తోలుతామన్న. నీళ్ళు అయితే కుంట అయితే నిండి ఉన్నదన్న ఘోరంగా అయితే. ఇప్పుడు పక్కన తోలితే అన్న అయితే నీళ్ళు అయితే అటు నుంచి జల ఇటు వస్తుందేమన్నా నాకు తెలిసి అయితే. బండి అయితే బయటికి అయితే వెళ్ళి కష్టం కష్టమే ఉందన్న. బండి అయితే ఘోరంగా ఉందన్న. ఇప్పటికైతే నాలుగు ఐదు బండ్లు వచ్చినాయన్న. ఈ ఈ సంవత్సరంలో అయితే ఒక్క డబ్బా కూడా కింద పడొద్దన్న. నాది పడకుండా తోలాలని అనుకుంటున్నాను అన్న నేనైతే నిమ్మలంగా తోలాలి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే జేసీబీ అయితే వచ్చింది. ఇక మన బండి అయితే లోడ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో ఎట్లా ఉందో మీరు కూడా చూడండి, ఎట్లా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. జేసీబీ అయితే
అన్న జేసీబీ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు బకెట్ అయితే వంచుతానన్న. వచ్చేసిండన్న, ఓ బకెట్ నింపుతాడు. ఎన్ని బకెట్లు నింపుతాడు ఒకసారి చూద్దామన్న. tractor డోర్లో పోసిండన్న ఒకటే బకెట్ అన్న. స్పీడ్ అన్న, మనం చేసి పవర్ చూపెట్టియాలి మనం. స్పీడ్ ఇంకా స్పీడ్ ఉండాలన్నా. అన్న ఏమో పోతా ఆయిల్ కారుతుంది అన్న. జేసీబీ అది ఏదో ఆయిల్ చీలి పోయినట్టుంది అన్న. ఫుల్ ఘోరంగా ఆయిల్ కారుతుంది.
మట్టి మాత్రం భలే ఉందన్న, అది చౌడు మట్టి కదన్నా.
నిజమే అన్న, చౌడు మట్టి మరి అది. అది కింద తోడుతా ఉంటే కిందికి పోతా ఉంటే మొరం వెళ్తుంది. అది పైన మొత్తం చౌడే మట్టి మరి అది.
ఇది దేంట్లో పోస్తారన్నా, ఇది ఆగం ఆగం ఉంది.
ఇక అది కింద పోసుకోకున్నా ఏం కాదన్న, పైన నుంచి మొరం పోసుకుంటే ఏం కాదు. ఏ కింద ఇక కిందికి వెళ్ళిపోతుంది అన్న.
నీళ్ళు ఊరుతాయన్న పక్కనే తీసిరు మరి.
ఊరుతాయి అన్న. ఇప్పుడు కొంచెం ఇంకా కొంచెం ఒక రెండు ఫీట్లు లోతు పోతే పోతే పక్కన నీళ్ళు వస్తూ ఉంటాయి ఇక అంతే అది. ఏమో కానీ అన్న ఇప్పుడు అని ఇప్పుడు ఈ మట్టి సౌడ భూమి మట్టే కదా, ఇట్లా ఇప్పుడు బేస్మెంట్ల కింది భాగమే పోతుంది.
ఇది
పైన నుంచి ఒక పది ట్రిప్పులు మొరం వేపించవచ్చు మనం. కానీ
ఇదేనా అన్న ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో లోడు?
అవునన్న, ఇదే ఫస్ట్ ఇంకా నడిచేది బండి.
దీంట్లో కర్రే ఆవులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయన్న, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కర్రే మనుషులు.
ఉన్నారన్న, ఉన్నారు. కానీ అన్న ఇప్పుడు బండి అయితే నిండిపోయింది అన్న. బండి ఇక స్టార్ట్ అయిందన్న. ఈ పక్కన ఒక పది బండ్లు ఉన్నాయన్న. ఇక నిండేసరికి అన్న పోయి రావచ్చు ఇక అన్లోడ్ చేసి.
మొత్తానికి అయితే మన బండి అయితే పోతుంది.
మొత్తానికి అయితే బండి అయితే ఇప్పుడు పోతుంది అన్న.
ఏ పోతుంటే పోతుంటే ఏదో బాట మాత్రం భలే డేంజర్ అయితే ఉంది కదా.
ఇప్పుడు అన్న ఇప్పుడు ఇప్పుడు అట్నే ఉంటుంది అన్న, అచ్చిపచ్చి ఉన్నది అన్న బాట. ఇప్పుడు ఏడ దసుకుతే అన్న కథం దిగబడుతుంది అంతే ఇక అది.
అయ్యో, ఇది కుంట సరిగా ఎండలే అనుకుంటా.
అదే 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 ప్రాబ్లం. అదే ఏం కాదన్న, ఇప్పుడు అదే మనం రోజు తొక్కిన బాటే కదా అది. ఇప్పుడు కొంచెం గట్టిగా అయిపోయినట్టు అది. కానీ అన్న అది ఏ బండికి లెక్కనన్న, అది ఎక్కకుంటే బండి ఎందుకన్నా వేసి కదా అన్న.
ఎక్కుతుందా అన్న? అంత పెద్దగా ఉంది ర్యాంపు.
ఎక్కుతుంది అది, ఎంత పెద్ద వెళ్తుంది.
సెకండ్లో ఎక్కుతుందా? పోతుంటే మొత్తం హైట్ ఉంది కదన్నా.
అట్నే ఉంటుంది అన్న, రోడ్ రోడ్ అట్నే ఉంటుంది.
అబ్బా
అంటే ఇప్పుడు మా కుంట బాటే అట్లే ఉంటుంది అన్న, ఏం చేస్తాం చెప్పు.
అబాబా, కొంచెం ఏర్చి అవతల అయితే కింద పడతాయి కానీ
అబ్బా ఏం కాదన్న, పైన ఇక ఎక్కిందంటే ఆటోమేటిక్గా వెళ్తూనే ఉంటుంది అది, ఏం కాదు. బండి అయితే పోతుంది అన్న రోడ్.
ఎంతైనా కష్టం కష్టమే అన్న.
అదేలే అన్న, ఇప్పుడు రోడ్ అయితే ఎక్కింది, ఏం పర్వాలేదు మనకు
లాంగ్ చాలా లాంగ్ ఉంది. ఎంత అన్న రేటు మాట్లాడింది మరి?
అన్న. నెరి అసలు ఫస్ట్ టైం అన్న, నెరి అద్మానం అన్న ఇది. నూట యాభైకి తొలుడు అంటే మా వాళ్ళు ఉన్నారు ఇద్దరు పంది పడకలు, కానీ పోయి మాట్లాడిర్రు అన్న ఇద్దరు.
ఈయనేనా బోసుడు?
అన్నే అన్న, ఆ బేస్మెంట్ అన్న.
కానీ అసలు ఇంత చీప్గా మాట్లాడు అంటే రేటు ఇదే ఫస్ట్ టైం అన్న. మేము అక్కడ తోలినాం కానీ రెండు వేల ఇరవై మూడులో ఫస్ట్ టైం అది తోలినాం. అప్పుడు రెండు వందల ట్రిప్ పోసినాం. ఈసారికి యాభై తగ్గిందంటే ఈసారి ఈ సంవత్సరం ఎట్టినట్టు ఉంటుందో ఏమో అన్న, ఇక అసలు అర్థం కావట్లేదు నాకైతే.
మొత్తం ఆగం ఆగం ఉంది కదా నా బేస్మెంట్ లో మొత్తం రివర్స్ అయితే పోతుంది. ఇంకా ఆమె సచ్చిందా బతికిందా?
పక్కన పోయిందిలే అన్న, పక్కన పోయింది.
పోయిందా?
ఇప్పుడు ఏ అట్నే అన్న, ఒక ట్రిప్ ఒక ట్రిప్ పోస్తూ ఉంటే లెవెల్ అవుతూ ఉంటుంది.
వంద రెండు వందలు ట్రిప్పులు పడుతుందా?
ఆ పడుతుంది అన్న, ఒక వంద వంద ట్రిప్పులు నాకు తెలిసి వంద ట్రిప్పులు పడుతుంది ఆటోమేటిక్గా పడుతుంది. ఎందుకు పడదు? అది ఇప్పిస్తారు వాళ్ళు. బేస్మెంట్ ఎంత అవుతున్నది చూడు.
నిమ్మలంగా లేపి
అన్లోడ్ చేస్తాను బండి
జాకి కొంచెం స్లో లేస్తుందా ఫాస్ట్ లేస్తుందా అది?
అన్న స్పీడ్లోనే లేస్తుంది, ఫాస్ట్గా ఫాస్ట్గానే లేస్తుంది. అంటే ఇప్పుడు బండి బండికి ఒక తీరు ఉంటుంది అన్న, పెద్ద బండ్లకు పెద్దది అంటే కొంచెం ఫాస్ట్గా లేస్తూనే ఉంటుంది. ఇక చిన్న బండ్ల కంటే ఇప్పుడు దాన్ని
మట్టి మట్టి అయితే జారతలే కదన్న, ఆగం ఆగం
అదే దెబ్బ గట్టిగా అతుకున్నది అన్న అది మట్టి.
చౌడు మట్టి అన్న ఇది.
చౌడు మట్టి. అది ఇప్పుడు ఏమై అబ్బో ఇంకో బండి లోడ్ అవుతుంది కదా.
ఎవడన్నా ఈయన గోవా గోవా సేట ఆయన
అన్నా రెండు విమల్ నోట్ల సుల్లి పెట్టుకొని ఇంకా బిర్రా తీయాలి నేను.
గోవా సెటే గోవా సెటే అన్న, మా గుడ్డ గుడ్డ సెట్ గుడ్డ
అబ్బా
జర బిర్రా బిర్రా
సెట్.
గుడ్డోనా ఈయన పేరు? గుడ్డి అంటే గుడ్డి కళ్ళు గడవ అన్న ఆయన కనబడాయా?
కనబడి కనబడి కనబడుతుంది.
మరి tractor ఎంత తోలుతాడు ఆయన?
ఏమో అన్న, మొన్న అయితే కొంచెం అయితే డబ్బా పైన పడేది అన్న మా అన్న మీద, సోనన్న మీద అయితే.
జేసిబేగ పోతారా రే రే
అయ్యో
ఆయనకి అడ్డం ఉండదు తోలుడు.
మరి ఆ జేసీబీ కింద కూలుతుంది ఏంది?
జరా ఇవాళ మంచిగా తౌలురా డౌలు రా జరా.
ఆ గడ్డ మీద అయితే ఉంది మరి అది.
ఆ నాన్న జేసీబీ పోయి చూసుకుంటానే పెడతాడన్న ఆయన. ఇప్పుడు ఈ tractor ఇప్పుడు ఆ గడ్డ ఎక్కాలంటే గుద్దలదం అయ్యేటట్టు ఉందన్న. అసలుకే మావాడు ఇప్పుడు ఏడు గోవా తినే బ్యాచ్, ఈడు మళ్ళా అటు చూస్తే కుంటా ఉండే, అటు జారితే మాత్రం ఇబ్బంది ఫాలో అయ్యేటట్టు ఉందన్న నాకు తెలిసి.
మరి ఎక్కిస్తాడా? ఎక్కి వెళ్ళాడన్న ఆయన తోటి కష్టంగా ఉంది కాబట్టి.
నాకు అదే భయం అవుతుంది, ఏం చేస్తాడో ఇక భగవంతునికి ఎరకన్నా. ఇక పోతే నాలుగు రోజులు ఏడుస్తాం పోతాం, ఇక ఏముంది కానీ ఇక
అయ్యో లోడ్ అయితే గుద్దవాళ్ళు చేస్తున్నా జేసీబీ అయితే.
<coughs> అన్న జేసీబీ అన్నకు ఏం మాత్రం డోకలేదన్న. ఇప్పుడు ఇప్పుడు ఈ మొరం తీసుకోబోతున్నాం కదా, ఈ మొరం ఇప్పుడు పైన నుంచి పోయొచ్చు మనం.
ఇప్పుడు అది అది కింద పోసిర్రు, ఇది పైనుంచి పోవాలి అనుకుద్ది.
గట్టిగా అనుకుద్ది ఇక.
తీస్తాడా ఈ మిడిగుడ్లోడు? అమ్మ స్టార్ట్ అయితే చేసిండుగా.
స్టార్ట్ అయితే స్టార్ట్ చేస్తాడన్న. ఇప్పుడు ఆడు ఎట్లా తోడుతో బాబా ఇప్పుడు చూసినావా
అబ్బాబా లేస్తుంది కదనా? అరే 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 టైర్ వంకర పోతుందనా? అరే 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 అరే
వాడు ఎట్లా తోలుతాడో వాడికే ఎరక ఉన్నది.
అమ్మ టైర్ అయితే డబ్బా పోతుంది అవతల.
చూసినా ఇటు కొంచెం జారితే కథం ఆడు అవుటే ఇక.
అప్ప ఇటు అటు ఏరిచి భలే ఘోరంగా ఉందన్న బాట అయితే.
అయినా గోవా తినే బ్యాచ్ ఎట్లా ఇక అలవాటు ఉంటుంది కదా, ఎక్స్పీరియన్స్ ఆయనకి. ఇప్పుడు
ఆ గడ్డ ఎక్కిస్తాడా మరి అవతల తూలుతాడా నాన్న?
ఏమన్నా ఎక్కిస్తట్టే ఉండు. అబ్బో ముందర బైక్ ఉందో నువ్వు.
అబ్బా బండిరో అమ్మ అసలే కళ్ళు కనబడవు, మరి పోతాడా ఉంటాడా?
ఏ పో పో ఎందుకు పోతాడన్న, కొంచెం ఇక ఆడు తోలుతాందే కదా, బండి అలవాటు ఉన్నాడు కదా.
ఎక్కిస్తుండే ఎక్కిస్తుండే అబ్బా.
బాబా బాబా అబ్బో కోసపోతుందను తిప్పిండన్న తిప్పిండు.
అబ్బా తిప్పిండ్రా ఇక రైట్ ఇంకో బండి ఇది ఎవరిదబ్బా? అబ్బా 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 రౌడీ నెంబర్ వన్
ఈయన బండి ఇది ఇది ఎక్కుతుందన్నా.
కిలాడి
కిలాడి ఉన్నాడంటే బండి ఆటోమేటిక్గా పోతూనే ఉంటుంది.
కిలాడు
అబ్బో కిలాడి బాగా స్టార్ట్ చేసిండే,
ఈయనతోటి కష్టమే అన్న.
ఆయన ఎక్కిస్తాడు
బండి బండి మాత్రం ఉంచాడు. అబ్బాబా లేపుతుండే లేపుతుండే.
బండి, అట్నే లేపుతాడన్న బండి. అది ఆంది కాదు కదా, అట్నే ఉంటుంది. ఇగో మనం ఎవరినైనా ఉన్నానన్న డ్రైవర్ పెట్టినామంటే కథ ఆడు నాశనం ముడిపాలు అవ్వాల్సిందే బండి, అంతే కదా.
అంతేనా? అబ్బా వెనక చూసి లేపుతుండా, ముందున్న తోలుతాడు ఈయన.
పక్కన అది జేసీ తొండని చూసి లేపుతాడు కానీ అది పైన లేస్తుందని నేను కూడా లేపాలని.
అంతేనా? అరే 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 పోనిస్తుండే మొత్తానికి అయితే పోనిస్తుండే పోనిస్తుండే.
అబ్బో మొత్తానికి అయితే లేస్తాడు, లేస్తుంది.
అక్కడ పోనిస్తాడా, మధ్యలో కట్ చేసేస్తాడు ఈయన.
ఎక్కుతుంది అన్న అది పెద్ద బండి కదా అది.
ఎక్కుతుందా?
ఈ ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ బండి అని కానీ ఎక్కుతుంది అది. ఎక్కుతుంది
అన్న ఇక మొత్తాన్ని అయితే గడ్డ అయితే ఎక్కిస్తాడా?
అన్న, ఎక్కుతుంది అన్న బండి. అదే ఫోర్ సెవెంటీ ఫైవ్ బండి కదా, ఎక్కుతుంది. కానీ ఇప్పుడు డ్రైవర్ దగ్గర ఉండాలన్న. ఆడు చూడు ఎట్లా లేపుతాను చూడు, ముందర పోతాను
ఇంకా నెక్స్ట్ వీడియో ఇలాంటి మంచి మంచి తీయాలన్నా మనం.
అన్న. అవునన్న, ఇప్పుడు కొంచెం జనాలకు ఇట్లా ఊపు ఉండాలన్న. ఇట్లా బండి ఇట్లా అంటే ఇట్లా.